నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బందరు మండలం కరగ్రహారంలో శ్రీలక్ష్మీ నరసింహస్వామి జయంతి ఉత్సవాలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఉదయం స్వామివారికి ప్రత్యేక విశేష పూజలు, అర్చనలు జరిపారు. టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కొనకళ్ల బుల్లయ్య స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ బొర్రా నటేష్, సభ్యులు పాల్గొన్నారు. machilipatnam నాలుగవ తరగతి ఉద్యోగుల సంఘ భవనంలో ఆదివారం జిల్లా సంఘ ఎన్నికలు జరిగాయి. జిల్లా అధ్యక్షుడిగా ప్రసాద్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సహాయ అధ్యక్షుడిగా ఎం ఉమామహేశ్వరరావు, ఉపాధ్యక్షులుగా డి కుమార్, ఏ కోదండరామయ్య, కార్యదర్శులుగా ఎస్ రాము, సంయుక్త కార్యదర్శులుగా నాగలక్ష్మి, గోపీకృష్ణ, ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎస్కే దబ్బార్, కోశాధికారిగా ఎం నాగలక్ష్మి ఎన్నికయ్యారు. ఈ కమిటీ ఎన్నికల అధికారులుగా ఆర్ శ్రీనివాసరావు, ఏ కొండయ్యలు వ్యవహరించారు. కొందరు సైబర్ నేరగాళ్లు పది రోజులుగా ప్రభుత్వ సంస్థలకు చెందిన అధికారులమని ఫోన్లు చేస్తున్నారని, కేసు నమోదైందంటూ భయభ్రాంతులకు గురిచేస్తున్నారని, వీరి మాటలు నమ్మవద్దని డీఎస్పీ రాజా అన్నారు. ఆదివారం డీఎస్పీ రాజా మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ రంగ సంస్థలమంటూ బెదిరించి తమ అకౌంట్లో డబ్బు డిపాజిట్ వెరిఫికేషన్ చేస్తామని బెదిరిస్తున్నారని, ఈ మోసగాళ్లను నమ్మవద్దని సూచించారు. ఇలాంటి కాల్స్ ఏవైనా వస్తే వెంటనే తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఏడు తొమ్మిది ఆరు నాలుగు సున్నా ఐదుకు తెలియచేయాలన్నారు. బ్యాంకు అకౌంట్ నంబర్ తెలియచేయాలని, డిపాజిట్ చేసిన సొమ్ము వెరిఫై చేస్తామని చెబుతున్నారని, ఇలా ఐదుగురు వ్యక్తుల నుంచి సుమారు కోటి రూపాయల వరకు వివిధ ప్రాంతాల్లో సైబర్ నేరానికి గురయ్యారన్నారు. పదవీ విరమణ చేసిన సీనియర్ సిటిజన్లు, ఉద్యోగులను టార్గెట్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. ఉగ్రవాదుల దాడులు జరుగుతున్న దృష్ట్యా machilipatnam రైల్వే స్టేషన్, బస్టాండ్లలో పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున లగేజీ రవాణా అవుతున్న వ్యక్తులను తనిఖీ చేస్తున్నారు. బస్సులు ఎక్కి పోలీసులు ఏవైనా మారణాయుధాలు ఉన్నాయేమోనని ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. జిల్లా కేంద్ర గ్రంథాలయంలో నిర్వహిస్తున్న వేసవి శిక్షణా తరగతులను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కేంద్ర గ్రంథాలయ డిప్యూటీ లైబ్రేరియన్ నగేష్ అన్నారు. ఆదివారం జిల్లా కేంద్ర గ్రంథాలయంలో మదర్స్ డే సందర్భంగా విద్యార్థులకు వివిధ పోటీలు నిర్వహించారు. విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు మంచి చేతిరాతపై అప్పినేడి పోతురాజు శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నగేష్తో పాటు జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. machilipatnam గొడుగుపేటలో రామరాజు థియేటర్ ఎదురుగా ఉన్న ఆక్రమణలను ఆదివారం మున్సిపల్ అధికారులు తొలగించారు.
ముప్పై ఎనిమిదవ డివిజన్లో రామరాజు థియేటర్ ఎదురుగా ఐదు వందల యాభై ఐదు చదరపు గజాల స్థలం ఉంది. ఈ స్థలంలో మూడు వందల యాభై ఆరు చదరపు గజాలు డంపింగ్ యార్డుగా వినియోగిస్తుండగా రెండు వందల ఇరవై తొమ్మిది చదరపు గజాలు ఆక్రమణలకు గురైంది. ఈ ఆక్రమణలకు గురైన స్థలాన్ని మున్సిపల్ కమిషనర్ బాపిరాజు జేసీబీలతో తొలగించారు. ఆక్రమించి గోడ కట్టుకున్న స్థలాన్ని, డంపింగ్ యార్డు స్థలాన్ని ఆదివారం స్వాధీనం చేసుకున్నారు. దాదాపు కోటి రూపాయల విలువగల ఈ స్థలంపై కొందరు అక్రమార్కులు కన్ను వేశారు. దీన్ని గమనించిన మున్సిపల్ కమిషనర్ ఆక్రమణలను తొలగించి నగర పాలక సంస్థకు స్వాధీనం చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కమిషనర్తో పాటు మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, కార్పొరేటర్ అన్నం ఆనంద్ తదితరులు పాల్గొన్నారు. అనాథ పిల్లల కోసం ఏర్పాటు చేసిన బెరాకా హాస్టల్లో చదువుకుని ఉన్నత చదువులకు వెళ్లిన విద్యార్థి ఆకూరి ప్రభుదేవాను బెరాకా మినిస్ట్రీస్ అధినేత కిరణ్ పాల్ అభినందించారు. machilipatnam బెరాకా హాస్టల్ నాలుగవ తరగతిలో చేరి టెన్త్, బీటెక్ ఉత్తీర్ణత పొంది హెచ్సిఎల్ ఇంజనీరింగ్గా పనిచేసి ఉన్నత విద్య కోసం అమెరికా వెళ్లి అలబామా యూనివర్సిటీలో మాస్టర్ డిగ్రీ పూర్తి చేసుకుని machilipatnam వచ్చిన ప్రభుదేవాను బెరాకా హాస్టల్ నిర్వాహకుడు కిరణ్ పాల్ అభినందించారు. చిన్నప్పటి నుంచి తన కుమారుడిగా భావించి పెంచి పెద్ద చేసి ఉన్నత విద్యను చదివించానన్నారు. ప్రపంచ శాంతిని నెలకొల్పడమే దివ్యజ్ఞాన సమాజం ముఖ్య ఉద్దేశమని జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ బండి రామకృష్ణ అన్నారు. machilipatnam నలభై ఆరవ డివిజన్ ఈడేపల్లిలో దివ్యజ్ఞాన సమాజ కార్యాలయం ఆదివారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా విచ్చేసిన బండి రామకృష్ణ మాట్లాడుతూ ప్రపంచ శాంతి కోసం కృషి చేయవలసిన బాధ్యత రాజకీయాలకతీతంగా అందరిపై ఉందన్నారు. శాంతి లేని సమాజం ఉగ్రవాదానికి పునాది అన్నారు. మరో ముఖ్యాతిథి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్ మాట్లాడుతూ ప్రతి వ్యక్తి యోగా, ప్రాణాయామం వంటి ప్రక్రియలను అలవాటు చేసుకోవాలన్నారు. మన శరీరంలోని చెడు అలవాట్లను వదిలి మంచిని పెంచుకోవాలని, దివ్యజ్ఞాన సమాజంలో ప్రతి ఒక్కరూ సభ్యులు కావాలన్నారు. దివ్యజ్ఞాన సమాజం జాతీయ ఉపన్యాసకులు సవరం వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా శాంతి స్థాపనలో కృషి చేస్తున్న దివ్యజ్ఞాన సమాజం ఉన్నత విలువలు కలిగిన సంస్థ machilipatnamలో నగరానికి ఎంతో గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో దివ్యజ్ఞాన సమాజం అధ్యక్షుడు లంకిశెట్టి బాలాజీ, ప్రధాన కార్యదర్శి కొత్తగుండు రమేష్, నలభై ఐదు, నలభై ఆరవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జీలు పివి ఫణికుమార్, గండికోట అంజిబాబు, కారుమూరి రాజేంద్ర ప్రసాద్, గుడిసేవ మురళీధర్, కోశాధికారి కె సత్యనారాయణ, న్యాయవాది కొత్తగుండు భాగ్యరాజ్, వేము కోటేశ్వరరావు, మల్లంపల్లి రామాంజనేయులు బాబు తదితరులు పాల్గొన్నారు.
machilipatnam నగర పరిధిలోని యాభై సచివాలయాల్లో ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేసిన కంప్యూటర్లు పనిచేయకపోవడం వల్ల నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. సచివాలయ సిబ్బంది వారికి వచ్చిన జీతంలోనే సొంత కంప్యూటర్ ఏర్పాటు చేసుకుని సచివాలయాన్ని కొనసాగించటం అత్యంత బాధాకరమని machilipatnam బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు లంకిశెట్టి బాలాజీ అన్నారు. జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి అన్ని సచివాలయాల్లో తక్షణమే కంప్యూటర్లు పనిచేసే విధంగా చర్యలు తీసుకోవాలని, నూతన కంప్యూటర్లు ఏర్పాటు చేయాలని బాలాజీ డిమాండ్ చేశారు. కొత్తగా రేషన్ కార్డులు, కుల ధృవీకరణ పత్రాలు, విద్యుత్ బిల్లులు, కొత్త ప్రాపర్టీ పన్ను దరఖాస్తులు, వాటర్ కార్డులకు దరఖాస్తులు వంటి అనేక ప్రజా సంబంధిత దరఖాస్తులు కొరకు నగర ప్రజలకు సేవలు అందించవలసిన సచివాలయాలు కంప్యూటర్లు పనిచేయకపోవటం వలన ప్రజలకు సమాధానాలు చెప్పలేని పరిస్థితిలో ఉన్నాయి. మీ సేవ కేంద్రంకి వెళితే దరఖాస్తుకు వంద రూపాయలు వసూలు చేయటం వలన ప్రజలకు ఇబ్బందులు కలగజేస్తుంది. అదేవిధంగా సచివాలయంలో దినసరి కార్యక్రమాలకు కావలసిన వైట్ పేపర్లు, ఇతర స్టేషనరీ కూడా అందజేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వ పథకాల కోసం ఏ దరఖాస్తు పెట్టాలన్న సచివాలయం నుండి కంప్యూటర్లు పనిచేయడం లేదు, మళ్లీ రండి అనే సమాధానం వస్తుంది. దీని వలన ప్రభుత్వంపై వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. అధికారులు దృష్టి సారించి సమస్యను పరిష్కారం చేయాలని లంకిశెట్టి బాలాజీ కోరారు. కృత్తివెన్ను మండలం పుట్లపాడు రోడ్డులో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇరువురు గాయపడ్డారు. అదే సమయంలో అటుగా వెళ్తున్న ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ రోడ్డు ప్రమాద సంఘటన తెలుసుకుని ఆగి ప్రమాద వివరాలు అడిగి తెలుసుకున్నారు. వెంటనే ఒకటి సున్నా ఎనిమిదికు సమాచారం అందించి గాయపడిన వారిని machilipatnam తరలించి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. ఆయుష్మాన్ ఆరోగ్యం మందిరం విలేజ్ క్లినిక్ ఆఫీసర్లు చేస్తున్న సమ్మె పద్నాలుగు రోజుకు చేరింది. కృష్ణాజిల్లా సిహెచ్ఓలు గత రెండు సంవత్సరాలుగా పేరుకుపోయి ఉన్న సమస్యల పరిష్కారం కొరకు సమ్మె బాట పట్టామన్నారు. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ఉద్యోగులైనటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ల ముఖ్యమైన డిమాండ్ అయినటువంటి ప్రోత్సాహకాల బకాయిలు ఏడు నెలలుగా పేరుకుపోయాయి. ప్రభుత్వం నుండి రావలసిన బకాయిలను ప్రభుత్వం గత శుక్రవారం నాడు ఆరు నెలల బకాయిల నిధులను విడుదల చేస్తూ ఇచ్చిన ఉత్తర్వులపై కృష్ణాజిల్లా సిహెచ్ఓలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్కు, అలాగే ఆరోగ్య శాఖ అధికారులకు రాష్ట్ర సిహెచ్ఓలు, కృష్ణాజిల్లా సిహెచ్ఓల అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా సిహెచ్ఓల ఇతర డిమాండ్ అయినటువంటి వేతన సవరణ అంశం, ప్రోవిడెంట్ ఫండ్ అంశము మొదలగు వాటి మీద కూడా అసోసియేషన్ నాయకులతో త్వరితగతిన చర్చలు జరిపి పరిష్కరించవలసిందిగా సిహెచ్ఓ డిమాండ్లపై స్పష్టమైన హామీ ఇవ్వాలని కోరుతున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.